రాహుల్ గాంధీ ఒక పెద్ద ఉద్యమానికే తెరదీశారు. ఓటు చోర్ అనే ఒక యాప్ కూడా విడుదల చేశారు. ఆ యాప్లో దాదాపుగా ఇప్పుడు ఒక 50 కోట్ల మందినైతే చేర్చాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే ఆ యాప్లో కనుక 50 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఓటు చోరు కార్యక్రమానికి, ఆ ఉద్యమానికి 50 కోట్ల మంది నుంచి మద్దతు లభించినట్టు అవుతుంది. దాంతో ఒక్కసారిగా ఈ ఉద్యమం కారణంగా భారతీయ జనతా పార్టీ మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత తీసుకొచ్చి సక్సెస్ అయినట్లయితే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ భావిస్తారు. ఇప్పుడు అది సీరియస్గా అయితే ముందుకు వెళ్తున్నారు. బీహార్లో ఎప్పుడైతే దాదాపుగా 65 లక్షల ఓట్లను ఈసీ తొలగించింది అనేది ఇక్కడ ప్రధానంగా అసలు విషయం అక్కడి నుంచి మొదలైంది. ఎందుకంటే భవిష్యత్తులో రేపు తెలంగాణ కంటే ముందు తమిళనాడులో ఎన్నికలు జరగబోతున్నాయి. వరుసగా ఎన్నికలు ఉన్నాయి కొన్ని రాష్ట్రాల్లో, దాదాపు 11-12 రాష్ట్రాల్లో జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే కనుక దాన్ని అడ్డుకోకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది. అందుకే ఒక 50 కోట్ల మందిని అయితే టార్గెట్ చేశారు. కాకపోతే ఇప్పటికే దీనికి సంబంధించి న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. కాకపోతే ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది అయితే మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఒక ఉద్యమతో ఒక ఉద్యమ భవిష్యత్ కార్యాచరణ అయితే ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో రాహుల్ గాంధీ ఎంతవరకు మిగిలిన పార్టీలు అంటే ఆల్రెడీ ఐఎన్డిఐఏ కూటమిలో ఉన్న వాళ్ళ సపోర్ట్ ఎలాగా ఉంటుంది, అది కాకుండా తటస్థ పార్టీలు కొన్ని ఉంటాయి, లైక్ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ లాగా, అలాంటి పార్టీలు ఎన్ని కలిసి వస్తాయి రాహుల్ ఉద్యమానికి, ఎంతమంది రాహుల్ ఉద్యమంతో ఈ ఓట్ చోర్ అనే ఉద్యమానికి ఎవరు చెయ్యి చెయ్యి కలుపుతారు అనేది ఇక్కడ చూడాలి. ఏది ఏమైనా మోడీకి ఒక గట్టి సవాలే విసరబోతున్నారు ఈ కార్యక్రమం ద్వారా రాహుల్ గాంధీ. మరి ఎంతవరకు సక్సెస్ అవుతారు చూడాలి.